ఏపీలో పొత్తుల రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. జనసేన టీడీపీ కూటమిలో బీజేపీ ఎంట్రీపై సస్పెన్స్ కంటిన్యూ అవుతున్న వేళ నమ్మదగిన మిత్రులతోనే పొత్తులు అంటూ అగ్రనేత అమిత్ షా చేసిన కామెంట్స్ ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. అప్రమత్తంగా ఉండాలంటూ జనసేన నేతలకు పవన్ లేఖ రాయడం మరో కీలక పరిణామంగా చెప్పొచ్చు. ఇంతకీ విపక్షాల మధ్య పొత్తులకు ఇంకెంత దూరం అన్నదే ఆసక్తి రేపుతోంది.
ఏపీ రాజకీయాల్లో విపక్షాల పొత్తుపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ఢిల్లీ నుంచి గల్లీ దాకా వరుస భేటీలు, చర్చోపచర్చలు జరుగుతున్నా టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ ఎంట్రీపై స్పష్టత రావడం లేదు. అదిగో ఇదిగో అనే మాట మాత్రం వినిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ అగ్రనేత అమిత్ షా చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. ఓ కాంక్లేవ్లో పాల్గొన్న ఆయన ఉత్తరాదిలో ఒంటరిగానే పోటీ చేస్తున్న తాము దక్షిణాదిలో నమ్మదగిన మిత్రులతోనే కలిసి వెళ్తామని చెప్పారు. ఎన్డీఏలోకి పార్టీలు వస్తుంటాయి పోతుంటాయన్న అమిత్ షా ఏపీలో పొత్తులపై త్వరలోనే క్లారిటీ వస్తుందని చెప్పారు. ఏపీలో విపక్షాల పొత్తుపై రకరకాల ప్రచారం జరుగుతోన్న వేళ పార్టీ నేతలకు బహిరంగ లేఖ రాశారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. పొత్తుపై నాయకులెవరూ బహిరంగంగా వ్యాఖ్యలు చేయొద్దని సూచించారు. భిన్నాభిప్రాయాలుంటే తన దృష్టికి తీసుకురావాలన్న పవన్ మరో 2 రోజుల్లో కూటమి పోటీ చేసే స్థానాలపై స్పష్టత వస్తుందని లేఖలో తెలిపారు. పార్టీ శ్రేణులంతా అప్రమత్తంగా ఉండాలని పవన్ హెచ్చరించారు. పొత్తులపై టీడీపీ నుంచి కూడా త్వరలోనే అన్న మాటే వినిపిస్తోంది. కూటమిపై కీలక వ్యాఖ్యలు చేసిన టీడీపీ సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి బీజేపీతో పొత్తు ఇంకా ఖరారు కాలేదని చెప్పారు. ఒకవేళ పొత్తు కుదిరితే 175 అసెంబ్లీ సీట్లలో ఎక్కువ త్యాగం టీడీపీనే చేయాల్సొస్తుందని చెప్పారు. జనసేన క్యాడర్ పరంగా ఇంకా బలపడాల్సి ఉందన్న బుచ్చయ్య ప్రజల్లో పవన్ బలంగానే ఉన్నారన్నారు. ఎప్పటికైనా రాజ్యాధికారమే లక్ష్యంగా పవన్ పనిచేస్తున్నట్లు కనిపిస్తోందన్నారు. ఓవైపు అధికార వైసీపీ ఒంటరిగా సిద్ధమవుతోంటే ప్రతిపక్షాలు పొత్తుకు ఇంకెంత దూరం అనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే టీడీపీ జనసేన ఒక అవగాహనకొచ్చాయి కాబట్టి ఇక కూటమిపై తుది నిర్ణయం బీజేపీదే అని తెలుస్తోంది. అయితే దీనిపై హైకమాండ్ ఎలా చెప్తే అలా అంటోంది ఏపీ కమలదళం. మరి అమిత్ షా మాటల ప్రకారం త్వరలోనే ఏపీ పొత్తులపై క్లారిటీ వస్తుందా లేక సాగదీత కొనసాగుతుందా అనేది చూడాలి.